కొంత బాబా ఫోన్ రింగ్ దొరికిందా అది పోలీస్ వారు కానీ సురేష్ గారు కానీ అంతే మూడు వందల అరుపుల దూరాన్ని యాభై నాలుగు పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతున్న దశకన్నా నాలుగు సెకండ్లు వెనుకంజిలో ఉన్నానండి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న దశకన్నా నాలుగు సెకండ్లు మొన్నంజిలో ఉన్నాడు తిరవ i do ఈ శత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్తో సిద్ధం సిద్ధి సామ్రాజ్యం గారు పాతమల్ రక్తిపాటి మండలం గుంటూరు జిల్లా వారికి రెడీగా ఉన్నారు

okay <laughs> ಸಣ್ಣ ಮೊಳೆಯಲ್ಲಿರನ್ನವಿ ರೈರ ಸ್ಥಾನములో ಕೊರಸಾದೆನು ಸತಕೇರಿಯಾ గండు ఈశ్వర్ రెడ్డి గారు ముళ్ళకోడు గిద్దలోని మండలం ప్రకాశం జిల్లా ప్రొద్దుటి రాణేష్ గారు రామిలేడు పొందిన మండలం ప్రకాశం జిల్లా వారి గత శ్రీ గంగమ్మ తల్లి ఆశితులతోమ్రాజ్యం గారు పాతమల్ల మచ్చిపాడి మండలం గుంటూరు జిల్లా వారి గత దూరాన్ని ఏడు నిమిషంలో పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతున్నత కన్నా ముప్పై నాలుగు సెకండ్ లో ఉన్నది రెండవ స్థానంలో కొనసాగుతున్నతకన్నా ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్ లో వెనుకలో ఉన్నది धन्यवाद ओसर नदी के यहां 1 लाख और कहते लोग मान लो बेशक अल्लाह प्रतियोगिता के नाम रामदेव ಪರಿಮಳನ ಪ್ರಕೃತಿಯಲ್ಲಾದ 10 ಪ್ರವರ್ತಿಸಲು ಒಂದು ಆರೌಂಡ್ 18ನೇ ವಂತಗಳ ಜೊರಾನಿ 8ನೇ ವಂತಗಳ ನಾಲ್ಕು ವ್ಯಕ್ತಿಕ ಚೇತನೋ ಪೂರ್ತಿ ಗೆದ್ದಿರಲಿ ಮೂರನೇ ಸ್ಥಾನವೋ ಕಣಸಾಭದರು ದಟಕಣ್ಣ

సామ్రాజ్యం గారు రెండు వేల ఒక్క వంద దూరాన్ని పది నిమిషం ఇరవై నాలుగు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతున్న ఒక నిమిషము Banyak yang disecat, m ದಂಡ ವೋಟರ್ ರೀತಿಕಾರ ಮೂಲಕವಾದ ಕಿತ್ತಗೆಯromad ಪ್ರತಾಪ್ ಮಿಲ್ಲಾ ಚೋತ್ತರ ಕಾರ್ಯದ ಮಟ್ಟ ರಾಮನೆರೆ ಮೊದಲಕೊಂಡ ಪ್ರತಾಪ್ ಮಿಲ್ಲಾ ಅವರ ಚತ್ತ ಕೋಟೆಯಲ್ಲೋನ್ನಿ ಯಾಚುತ್ತ ತೈ ಕೊಟೋ

దూరంగా ఉండాలి గేట్ దగ్గర కూడా ఎవరు ఉండొచ్చు ఎవరైనా ఉండాలి మంచి దగ్గర కూడా ఎవరు రావచ్చు దూరంగా ఉండాలి మీ ఇబ్బోలోకి ఎవరు కావచ్చండి ఎవరు బాధ్యులు కాదు వారు కానీ పాత్ర యజమాలు కానీ మీరే జాగ్రత్తగా ఉండాలి

ఒట్టకొస్తే నిలవ కెన్నపు కొస్తంది అది కూడా పక్కేసి ఇంకో బొయ్య పెట్టే ఇక్కడ ఏదైనా జెపాల్కి తెలంగాణ ముక్కలి హాసిసంతం సెంట్రల్ స్టేట్ సామ్రాజ్యాల పాతమల్లై పలం పత్తికొండ మండలం కోటవలల జతపయ్యిలే కావాలి ఐదేళ్ల మొదలొన్నది જૌજતો જે જલેં જેડિહ જેડેવાિં જેલેં જેજારિ જેકતેજિનાય જાકીં જબેલેં જમળ્ળ જાકીિં જાક శ్రీ గంగా మతాన్ని ఆశీర్యంతో పెద్దంశెట్టి సామ్రాజ్యం గారు పాటన లేకపోతే పచ్చి పాఠం గుర్చొచ్చిన వారు కావాలి 먼저 받도록 하고 싶어요. <목소리도>

అటు చివరకు వెళ్లి మనకి పదిహేడు అడుగుల నాలుగవ స్థానంలో రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లో పూర్తి చేయడం జరిగింది తిరిగి రౌండ్ లో యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను తిరిగి రౌండ్ లో యాభై ఎనిమిది అడవుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి ఒక్క నిమిషంలో ఉన్నది రెండవ స్థానంలో కొనసాగాలంటే ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగా ఈ రెండులో ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు ముప్పై సెకండ్లు ఉన్నది